వేరే ముందు ఏమంటే నా కొడుకు రోడ్డు యాక్సిడెంట్ చనిపోతే ఫౌండేషన్ పెట్టి థర్టీన్ ఇయర్స్ నాకు దాని మీద ఇస్తున్నా ఇరవై ఐదు లక్షలు బ్యాంకులు వేసుకో, హాస్పిటల్ ఎవరేం అడగరు, పిల్లవాడు మంచిగా అవుతాడు దేవుని దయ వల్ల. సరే అన్యాయం జరిగింది, ఆమెనే నీకు నిన్ను బతికించింది, ఆమె చనిపోయింది. లివర్ ఇచ్చి నీకు బతికించి ఆమె చనిపోయి ఇవన్నీ పేపర్లు చదివితే మాకు చాలా బాధ అనిపించింది. వచ్చి ఏం చెప్పాలి మేము? మనం వచ్చి లోపల ఐసీ చూసి మా అమ్మడు వచ్చి వచ్చి అన్నీ అందుకనే అలాగని మేము సీఎం గారు రోజు రోజు మాట్లాడతాం. మేము స్ట్రిక్ట్, మేము చెప్పినాం అందరికీ ఒకటే రూలు. సెకండ్ అప్లికేషన్ పెట్టి థర్డ్ రిజెక్ట్ చేసినప్పుడు ఫోర్త్ రోజు ఎందుకు పిల్లలకు ఎవరు ఈ వేరే ముందు ఏమంటే నా కొడుకు రోడ్డు యాక్సిడెంట్ చనిపోతే ఫౌండేషన్ పెట్టి థర్టీన్ ఇయర్స్ నాకు దాని మీద ఇస్తున్నా ఇరవై ఐదు లక్షలు బ్యాంకులు వేసుకో, హాస్పిటల్ ఎవరేం అడగరు, పిల్లవాడు మంచిగా అవుతాడు దేవుని దయ వల్ల. సరే అన్యాయం జరిగింది, ఆమెనే నీకు నిన్ను బతికించింది, ఆమె చనిపోయింది. లివర్ ఇచ్చి నీకు బతికించి ఆమె చనిపోయి ఇవన్నీ పేపర్లు చదివితే మాకు చాలా బాధ అనిపించింది. వచ్చి ఏం చెప్పాలి మేము? మనం వచ్చి లోపల ఐసీ చూసి మా అమ్మడు వచ్చి వచ్చి అన్నీ అందుకనే అలాగని మేము సీఎం గారు రోజు రోజు మాట్లాడతాం. మేము స్ట్రిక్ట్, మేము చెప్పినాం అందరికీ ఒకటే రూలు. సెకండ్ అప్లికేషన్ పెట్టి థర్డ్ రిజెక్ట్ చేసినప్పుడు ఫోర్త్ రోజు ఎందుకు పిల్లలకు ఎవరు ఈ